ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం, ఆ అధ్యాయం చివరిలో ఉన్న ఆ రెండు మాటలు, ఇరవై ఇరవై ఒకటవ వచనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా యేసు ప్రభువా, శ్రేష్టమైన పరిశుద్ధ పునరుద్ధాన దినమును మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించారు. మీరు అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు అని మీ లేఖనములో కనబడుతూ ఉన్నాయి. మేము అడిగేవి ఊహించి వాటన్నిటికంటే మీరు చేసే కార్యాలు ఎంత ఉన్నతమైనవో మీ లేఖనం సెలవిస్తూ ఉంది. అలా ఎందుకు అనంటే మీకు తరతరములు మహిమ కలగాలని. అలాంటి కృప మాకు అనుగ్రహించండి. అట్టి మనసు వెలిగింపును మాకు దయచేయమని ప్రియ ప్రభు, ఈ మాటలో నుంచి మిమ్మల్ని ఆరాధించగలగడానికి చాలినంతటి కృప మాకు దయచేసి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం. ఈ మాటను మనం గమనించినట్లయితే ప్రియులారా, మనము అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు. మనం ప్రభుని కొన్ని అడుగుతాం, వ్యక్తిగత విషయాలే కొన్ని ఊహించుకుంటాం, ప్రభు నా జీవితంలో ఇటువంటి కార్యం చేస్తే బాగుండు అని. కానీ మనం అడిగేదానికన్నా ఊహించేదానికన్నా ఆయన ఎలాంటి వారట? అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు అని. ఇరవై వచనంలో మాట ఉంది, ఏమనంటే తన శక్తి చొప్పున, తన శక్తి చొప్పున. మనకెవరికైనా సహాయం చేయాలంటే నా వంతు వరకు ఇస్తాను అన్న మాట మనం వినబడుతూ ఉంటుంది కదా. ప్రభువు యొక్క కార్యం చేయాలంటే ఎలా కార్యం చేస్తారట? తన శక్తి చొప్పున, తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు. ఎందుకనంటే అలా కార్యాలు చేసేటువంటి దేవుడికి సంఘములో తరతరాలు సదాకాలము మహిమ కలగాలి.
మన ప్రార్థనలకు దేవుడు ఇలాంటి కార్యాలే చేస్తారు. దాని ఫలితం ఏం కావాలి అని అంటే మన స్వార్థం కోసం కాదు, ప్రభువా ఇది నీ మహిమకు కారణం కావాలి. ఈ వెలుగులో మరి ఈ మాట చదువుతున్నప్పుడు కొన్ని ప్రార్థనలు చూడాలి అని అనిపించింది. కొంతమంది చేసినటువంటి ప్రార్థన దేవుని పాదాల దగ్గర ప్రభు వారి ప్రార్థనలను బట్టి మరి ఏ రీతిగా కార్యాలు జరిగించారని దే మీకు అవకాశం ఉంటే ఆ లేఖనాల్లో వ్యక్తుల యొక్క ప్రార్థనల్ని ఈ మాటకు వెలుగులో ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. వారు అడిగారు దేవుని పాదాల దగ్గర, కానీ దేవుడు అత్యధికంగా చేయగలను అన్నటువంటి మాట. చూడండి, మనకందరికీ సుపరిచితమైనవి ఒక రెండు ప్రార్థనలు మనం చూసుకుని దేవుణ్ణి ఆరాధన చేయడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
ఆ హన్నా ప్రార్థన ఇది మొదటిది. అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు అనేది ఈ దినపు అంశమైతే, మనం అడిగేవి ఊహించేవి వాటన్నిటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు. ఆ క్రమంలో హన్నా ఏమని ప్రార్థన చేసింది, దేవుడు ఎలాంటి కార్యాలు చేశారో మనం ఈ దినాన్న మనం గమనిస్తూ ఉన్నాం. హన్నా దేవుని మందిరంలో ఏమనుందంటే, నా శ్రమను చూడయ్యా, నాకు కలిగి ఉన్న శ్రమను చూడు అని అంది. తర్వాత ఏమంది?
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని,
నన్ను జ్ఞాపకము చేసుకో అందా. ఏమనంది?
నన్ను మరువక జ్ఞాపకం
నన్ను మరువక జ్ఞాపకం చేసుకో. మన స్నేహితుల్ని కానీ, మన నుంచి వెళ్తున్నటువంటి బంధువులు కానీ, మనకి ఇష్టమైన వారిని కానీ ఏమంటాం? మర్చిపోకు నన్ను అంటాం కదా. దేవుని సన్నిధిలో ఈమె అడిగిందంటే, నన్ను మరువక జ్ఞాపకం చేసుకోవా. దినాన నీవు కూడా దేవుని మందిరంలో ఇలా అడగగలవా? అలా అడిగితే మనం ప్రారంభంలో చదివినటువంటి మాట ఏమనుంది? మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుని పాదాల దగ్గర మనం అడుగుదాం.
అత్యధికము.
ఆ మంది నా శ్రమను చూడయ్యా. రెండవ మాట అంది, నన్ను మరువక జ్ఞాపకం చేసుకో అయ్యా. తర్వాత చూడండి తల్లి,
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల.
దయచేయ్యా, నాకు దయచేయి. నా శ్రమ నన్ను జ్ఞాపకం చేసుకుని ఆ శ్రమ నుంచి విడుదల పొందడానికి నాకు దయచేవా.
నాకు సహాయం చేయవా? నీదే శ్రమో నాకు తెలీదు, ఏ విషయంలో జ్ఞాపకం చేసుకోమని నీవు ఈ దినాన్ని అడుగుతావో నాకు తెలీదు. ఆ రెండింటి నుంచి విడుదల పొందడానికి నాకు నీ దయ కావాలి, నాకు ఒక మగ పిల్లవాడిని దయచే అని ఆ దినాన్న హన్నా అడిగింది. దయచేయము, నన్ను, నా శ్రమను చూడు. రెండోదేమంది?
నన్ను మరొక జ్ఞాపకం
నన్ను మరువక జ్ఞాపకం చేసుకో, నాకు దయచేయము అని.
దయచేయము, మగపిల్లని దయచేయము.
అయితే మరి నీ శ్రమను చూస్తాను, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నీకు దయచేస్తాను. కానీ స్వార్థంతో ఆమె అక్కడితో ఆపివేయలేదు ఆమె యొక్క ప్రార్థన. ఏమంది అంటే, వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవానగు నీకు నీకు అప్పగిస్తానయ్యా.
వాని ఫలములు నేను యెహోవానగు నీకు అప్పగింతునని నీకు అప్పగింతును.
నా శ్రమ దగ్గర, నన్ను జ్ఞాపకం చేసుకున్న దగ్గర, నాకు దయచేసిన దగ్గర, ఈ మూడంతల విషయాలు మీ కార్యాలు నా జీవితంలో జరిగితే నీకే అది, నీ మహిమకే అప్పగిస్తాను, నీకే అప్పగిస్తాను అని ఆమె తీర్మానం, ఆమె విన్నపం, ఆమె అడిగింది, ఆమె ఊహించుకుంది, నాకు ఒక మగపిల్లవాడు వస్తే ఆయన్ని దేవుని మందిరంలో విడిచిపెట్టు. మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు. ఆమె అడిగి వెళ్ళింది, ఆమెకు ఒక కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు కదా. మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కనెను.
కుమారుని కనెను.
తర్వాత ముందుకు వెళదాం. మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యెహోవా హన్నాను దర్శింపగా, రెండవ అధ్యాయం క్షమించండి, రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను.
ఇద్దరు కుమార్తెలను కనెను.
ఆమె ఏమడిగింది? నాకు ఒక కుమారుడివి చాలు. ప్రభు ఆ కుమారుని ఇచ్చాడు. మరలా మరొక ఐదుగురు సంతానాన్ని ఆమెకు దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, అంత మాత్రమేనా అని ఆలో అని ఆలోచన చేస్తే ఆమె దేవుని మందిరంలో విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఆ యొక్క సమూయేలు ఎంతటి ఆశీర్వాదానికి కారణమయ్యాడో మూడో అధ్యాయం మొదటి వచనం, మూడో అధ్యాయం చివరి వచనం చూడండి.
బాలుడైన సమూయేలు ఏలీ ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఆ, త్వరగా చదవాలి. ఉమ్.
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు.
ఉమ్. ఉమ్, ఇప్పుడు చివరికి వచ్చేద్దాం అదే అధ్యాయం.
మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను.
ఉమ్. ఉమ్.
షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్ష మగుచు వచ్చెను.
ఆ, మొదటి అధ్యాయం ఎలా ఉంది? ఆ మొదటి వచనం, ఆయన వాక్కు ఇశ్రాయేలీలకు వినబడట్లేదు అనుంది. ఆ అధ్యాయం చివరిలో ఏముంది? సమూయేలు ద్వారా యెహోవా వాక్కు తరచుగా వస్తా ఉంది. సమూయేలు ద్వారా దేవుని వాక్కు ఇశ్రాయేలీలకు వినబడుతూ ఉంది. మనం ఊహించు వాటన్నిటికంటే, మనం అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుడు. దేవుని మందిరములో ఆమె చేసిన ఒక చిన్న విన్నపం, చిన్న ప్రార్థన, ఆ సమూయేలు రాక ఇశ్రాయేలీలకు ఒక నూతన ప్రారంభాన్ని ఇచ్చింది. దేవుని వాక్కు వినబడుతూ వచ్చినటువంటి సందర్భం మనకి కనబడింది. ఇరవై వచనం చూడండి, అదే అధ్యాయం మూడో అధ్యాయం ఇరవై వచనం.
కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రత్య ప్రవక్తగా స్థిరపడెనని
ఉమ్. ఒక ప్రవక్త దేవుని మందిరములో విడిచిపెట్టినటువంటి ఆయన ఏమయ్యాడు?
ప్రవక్త
దేవునికి ఒక ప్రవక్తగా స్థిరపడ్డాడు. దేవుని వాక్కు వినబడడానికి కారణమయ్యాడు. మరొక ఆ మాటను మనం చూద్దాం పిల్లరా. ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి.
సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను.
ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఆమె ఊహించిందా తన ప్రార్థన ఇశ్రాయేలీలకు ఇలాంటి కార్యాలకు కారణమవుతుందని? ఆ ప్రారంభ వచనంలో పౌలు ఏమన్నారు? మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు. ప్రియులరా, ప్రభు పాదాల దగ్గర ప్రార్థించడానికి ఏమైనా వెనుకాడుతున్నారా? విజ్ఞాపన చేయడానికి వెనుకాడుతూ ఉన్నారా? ఈ మాటలు వింటా ఉన్నప్పుడు ప్రభు పాదాలు పెట్టడ పట్టుకోవడానికి పరిగెత్తాలి, పరిగెత్తాలి. ఎంతటి కార్యాలు చూసారా? ఆమె ఒకరినిచ్చింది, మరొక ఐదుగురు పిల్లల్ని దేవుడు ఆమెకు ఇచ్చాడు. దేవుని వాక్కు ఆగిపోయిన ఆ వాక్కు ఆరంభమైంది. దేవుని ప్రవక్తగా స్థిరపడ్డాడు. దేవుని ప్రజలకు న్యాయాధిపతిగా ఉన్నాడు. చూడండి, ఇప్పుడు ఏడో అధ్యాయం ఆ పదమూడవ వచనం మధ్య భాగంలో నుంచి చదవండి.
సమూయేలు ఉండిన దినములన్నిటిను యెహోవా హస్తం ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను.
ఉమ్. సమూయేలు ఉండిన దినములన్నిటను యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధంగా ఉండెను.
ఫిలిష్తీయులకు విరోధముగా
అంటే సమూయేలు ఉన్నాడు అంటే చాలు ధైర్యం ఇశ్రాయేలీలకి, మాకు విజయం తథ్యం. సమూయేలు ఉన్న ఎన్ని దినాలైతే ఉన్నాడో అన్ని దినాలు కూడా దేవుని హస్తం శత్రువులకు విరోధంగా నిలిచిందంట. పిల్లరా, దేవుని సేవకుల్ని మనం ఈ లేఖనపు వెలుగుల్లో చూడడం, గమనించడం అనేది ఆశీర్వాదకరం. ఆ, వారు లేకపోయినప్పుడు మనకు అర్థమవుతుంది. పిల్లరా, దేవుని సేవకులు వారిని దేవుని మందిరాల్లో మన కాపర్లుగా వారు నిలబెడతా ఉన్నప్పుడు మనకు అర్థం కాదు. కానీ ఇలాంటి కార్యాలు వారి ద్వారా దేవుడు మనకును మన కుటుంబాలకును జరిగిస్తూ ఉంటాడు. సమూయేలు ఉండిన దినములన్నీ యెహోవా హస్తం ఫిలిష్తీయులకి విరోధంగా ఉంది. అంటే దేవుని ప్రజల విజయానికి కారణమయ్యాడు. ఒక లేమిలో, ఒక శ్రమలో, ఒక దుఃఖములో దేవుని మందిరంలో చేసిన హన్నా యొక్క ప్రార్థన ఫలితం ప్రియులరా ఇశ్రాయేలీయుల చరిత్రలో ఎలాంటి కార్యాల్ని జరిగిస్తూ వచ్చిందో. కీర్తన గ్రంథం తొంభై తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం త్వరగా చదవాలి.
ఆయన యాజకులతో యాజకులలో మోషే అహరోను నుండిరి.
ఉమ్. ఉమ్.
ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను.
ఆ, సమూయేలు ఎక్కడున్నాడు? ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? సమూయేలుని ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నారు?
ప్రార్థన
ఆయన నామమును బట్టి ప్రార్థించిన వారిలో సమూయేలు ఉండెను.
సమూయేలు
ప్రియులరా, ఆమె దేవుని మందిరంలో చేసిన ప్రార్థన, ఆ ప్రార్థన కొనసాగింపుగా సమూయేలు కనబడడం, తర్వాత వ్యక్తులు జ్ఞాపకం చేసుకోవడం, దేవుని లేఖనాల్లో లిఖించబడి ఉండడం. ఆమె ఏమంది? మరువక నన్ను. ఆమె ఇప్పటికీ జ్ఞాపకంలోనే ఉంది. ఆమె ప్రార్థన ఇప్పటికీ మన మదుల్లోనే నిలిచి ఉంది. ఒక ప్రార్థనా పరుడుగా సమూయేలు మనకు కనబడతా ఉన్నారు. ఇక్కడికి వద్దామా? మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడవ వచనాన్ని మనం గమనిస్తే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, మీ కొరకు ప్రార్థించేవాడుగా ఉంటానంట.
పాపము చేసిన వాడనగుదును.
ఒక విజ్ఞాపన పరుడుగా సమూయేలు ఇశ్రాయేలీలకు ఉన్నాడు. ఒక విజ్ఞాపన పరుడిని ఆమె విడిచి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం చూడండి.
అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలబడినట్లు.
ఆ ఉమ్. చాలు తల్లి. మోషేయు సమూయేలును నా ఎదుట నిలబడినను.
సమూయేలు నా ఎదుట
వీళ్ళు ఎందుకు నిలబడతారు దేవుని ఎదుట? దేవుని ప్రజల పక్షాన విజ్ఞాపన చేయడానికి. ఎక్కడో యిర్మీయా గ్రంథంలో సమూయేలు యొక్క విజ్ఞాపనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఆ మొదటి సమూయేలు పన్నెండులో మనం చూసాం కదా, మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను అని. ఆయన మాట నెరవేర్చిన వాడుగా సమూయేలు ఉన్నాడు. ఇశ్రాయేలీయుల పక్షాన విజ్ఞాపన చేసేవాడుగా కూడా మనకు కనబడతా ఉన్నాడు. తర్వాత మనం గమనిస్తే ఈ సమూయేలు రాజులను అభిషేకించాడు. సౌలును కానీ దావీదును కానీ ఇశ్రాయేలీయుల తరాలకు రాజు రావాల్సినటువంటి సమయాల్లో రాజును అభిషేకించిన వాడుగా మనం చూస్తా ఉన్నాం. ఆమె ఏమని ప్రార్థన చేసింది ప్రియులరా? నా శ్రమను చూడు, నన్ను మరువక జ్ఞాపకం చేసుకో, నాకు దయచేయి, నేను నీకు అప్పగిస్తాను. దేవుడు ఎంతగా జ్ఞాపకం చేసుకున్నాడు ఆమెను. దేవుడు ఎంతటి ఆమె అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో మనం ఆరాధన చేద్దాం. రెండవ సందర్భం ఇదే పుస్తకం మొదటి సమూయేలు గ్రంథం ఆ చివరి ఆ అధ్యాయాన్ని గనక మనం గమనిస్తే ముప్పైవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా ఎదుట దావీదు విచారణ చేయగా, యెహోవా తరుముము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను.
ఉమ్. ఉమ్. ఆ, తరుము, నిశ్చయముగా నీ వారిని కలుసుకొందువు, తప్పక నీ వారందరినీ దక్కించుకొందువు. తప్పక నీ వారందరినీ దక్కించుకొందువు. ఒకవేళ కుటుంబాల ఎడల మీకు భారం ఉందా? మీ బంధువుల రక్షణ కొరకు భారం కనబడతా ఉందా? ప్రార్థన చేద్దాం. దావీదు ఈ ముప్పై అధ్యాయం ఆ ప్రారంభ వచనాల్ని కనుక మనం గమనిస్తే, మరి దావీదు సిక్లగులో ఉండి వేరొక ప్రాంతానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబాలందరినీ, ఆడవారందరినీ, పిల్లలందరినీ అమాలేకీయులు దోచుకుని వెళ్ళిపోయారు. ఆ పట్టణము కాల్చివేశారు. మూడవ వచనంలో ఉంటది అది కాల్చబడింది అని. నాలుగో వచనంలో ఉంది, ఇక ఏడ్చుటకు
ఏడ్చుటకు శక్తి
శక్తి లేని
శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి.
బిగ్గరగా
ఏడవడానికి శక్తి లేదు. కానీ మనం ఏం చదువుకున్నాం? ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో తన శక్తి చొప్పున అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు.
వాటన్ని అత్యధికమైన శక్తి గల దేవుడు.
ఏడ్చుటకు శక్తి లేని పరిస్థితి. ఇంకా ఆ మాటలు గమనిస్తే ఆరో వచనం, దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు మిక్కిలి దుఃఖపడు దుఃఖపడెను.
ఆ దుఃఖపడెను. మరి ఆ చివరిలో ఉంది, ప్రాణము విసికింది. ఇది దావీదు యొక్క పరిస్థితి. కుటుంబం పోయింది, పట్టణం కాల్చబడింది, ఏడ్చుటకు శక్తి లేని పరిస్థితి, మిక్కిలి దుఃఖము, ప్రాణము విసికింది. ఈ ప్రజలందరూ కూడా దావీదు మీద వ్యతిరేకమై ఒంటరి అయినటువంటి పరిస్థితుల్లో దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అని అంటారు. దేవుని దగ్గరికి వెళ్ళాడు. నేను ఈ దండును తరమగలనా, పట్టుకొనగలనా? ఎందుకు ఆ మాట చదువుతున్నప్పుడు నా జీవితమే జ్ఞాపకం వచ్చింది. నా మోడాయిపోయినటువంటి ఈ జీవితం మరలా తిరిగి చిగురించగలదా? ప్రభు దగ్గర విచారణ చేయండి, ప్రభువుని అడగండి. దావీదు అడిగాడు, మరలా నేను పొందుకోగలనా ఆ కోల్పోయిన నా కుటుంబాన్ని, నా పట్టణాన్ని, నా ప్రజలను పొందుకోగలనా? ప్రభు అన్నారు, ఏమన్నారు?
నిశ్చయం
నిశ్చయముగా నీవు వారిని కలుసుకుంటావు, తప్పక నీ వారందరినీ దక్కించుకుంటావు. మరి ప్రభువు చెప్పిన రీతిగా మరి చూడండి పద్దెనిమిదవ వచనం.
ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దాని అంతటినీ తిరిగి తెచ్చుకొనెను.
వెళ్ళాడు, వాళ్ళందరినీ దక్కించుకున్నాడు. దోచుకొని పోయిన దానంతటినీ తిరిగి తెచ్చుకున్నాడు. ఏదైతే పోయిందో దానంతటినీ తిరిగి తెచ్చుకున్నట్లుగా మనం కన తర్వాత అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను, కుటుంబాన్ని పొందుకున్నాడు.
రక్షించెను.
పంతొమ్మిదవ వచనం,
కుమారులేమి కుమార్తెలేమి, దోపుడు సొమ్మేమి, వారు ఎత్తుకొని
కుమార్తెలేమి.
వారు ఎత్తుకొని పోయిన దాని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియో తక్కువ కాకుండా అంటే చీపురు కూడా తిరిగి వచ్చేసిందండి.
పోయిన దానంతటిలో దావీదు సమస్త
అది మనకు అర్థం కావాలంటే వాళ్ళు పట్టుకెళ్ళిన ఆ గుడారలో నుంచి ఒకవేళ దావీదు లేని పట్టుకెళ్ళిపోయిన ఆ చీపురు, మన భాషలో మాట్లాడే స్పూన్ కూడా తిరిగి వచ్చింది. అది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించి. చిన్న చిన్న మాటలే కానీ ఎంత. ఆ తర్వాత చూడండి ఇరవై వచనం, మరియు దావీదు అమాలేకీల గొర్రెలన్నిటినీ
వాటిలన్నిటిని పట్టుకొనెను.
అమాలేకీలు కూడా తెచ్చుకున్నాడట. ఈయన పట్టుకెళ్ళాడు. మరొక మాట చూడండి, ఆ ఇరవై అధ్యాయంలో పదహారవ వచనం చూడండి. తరువాత వాడు ఇక్కడే ఇక్కడే క్షమించండి, ముప్పై అధ్యాయంలోనే పదహారు వచనం, దావీదు దగ్గరకు వారి దగ్గర దావీదు నడిపింపగా ఫిలిష్తీయుల దేశంలో నుండి యూదా దేశంలో నుండి తాము దోచి తెచ్చుకొని సొమ్ముతో ఇవన్నీ వచ్చేసినాయి.
తర్వాత వాడు
దావీదే మాత్రమే కాదు దావీదుకి దక్కడం, ఆ అమాలేకీలు ఫిలిస్తీన్లు దోచుకుని తెచ్చుకున్నారంట, యూదా దేశాన్ని దోచుకుని తెచ్చుకున్నారంట, సిక్లగును దోచుకుని తెచ్చుకున్నారు. ఇవన్నీ మళ్ళీ ఎవరికి వచ్చినాయి? ఇప్పుడు దావీదుకు వచ్చాయి. ఆ ముప్పై అధ్యాయం ప్రారంభంలో మనకు ఎలా కనపడుతుంది? దోచుకొనబడ్డాడు, ఏడ్చుటకు శక్తి లేని పరిస్థితి, మిక్కిలి దుఃఖం. కానీ ఇరవై ఆరో వచనం చూడండి, ముప్పై అధ్యాయం ఇరవై, దావీదు సిక్లగుకు వచ్చినప్పుడు దోపుడు సొమ్ములో కొంత తన స్నేహితులైన, అరే రే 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 ప్రారంభం మనం చూస్తే అతడికే ఏమి లేనివాడుగా ఉంటే ఇరవై ఆరో వచనంలో అతడు తన స్నేహితులకి దానం చేసిన వాడిగా ఉన్నాడు.
దోపుడు యూదా పెద్దలకు ఏర్పరిచి
దోచుకొనబడిన దావీదు దానం చేసినటువంటి దావీదుగా మనకి కనబడతాం. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు. ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం. ఎప్పుడైనా ఆయన సన్నిధిలో ఇలాంటి దేవుణ్ణి ప్రార్థన చేస్తావా? నీ కొరకు ప్రార్థన చేయడానికి ఇష్టపడతావా? ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షించబడుదురు అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. నీవు గనుక ఈ దినాన్న ఆయన ఎదుట మోకరించి ప్రార్థన చేస్తే ఇదిగో నీకేం కలుగుతుందో చూడండి. ఎఫెసీ రెండు పన్నెండులో ఉంది, ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహపౌరులు కాదు మీరు, పరదేశులు మీరు, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేదు, దేవుడు మీకు లేడు, క్రీస్తుకి దూరస్తులు. ఇది నీ పరిస్థితి. నీవు గనుక ప్రార్థన చేస్తే ఈ దినాన్న ఆయన నిన్ను ఎలాగా మారుస్తాడు అంటే పదమూడవ వచనం, మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
సమీపస్తులైన
పదహారు వచనంలో ఉంది, ఆయన మీకు సమాధానకారకుడు. తర్వాత వచనాలు మనం చూస్తే సహపౌరులము అయ్యాము. ఇరవై రెండవ వచనం చూస్తే ఆయనలో మీరు.
ఆయనలో మీరు. మనం ఎక్కడా? ఆ మొదటి పన్నెండవ వచనం చూస్తే ఊరు వెలుపల, పరజనులం, పట్టణానికి వెలుపల ఉన్న వాళ్ళం. కానీ ఇప్పుడంట ఆయనలో మీరు, ఆయనలో ఉన్నారు మీరు. ఈ అధ్యాయాన్ని అంతటిని చూస్తే ఆయనతో బ్రతికించబడ్డాం, ఆయనతో కూర్చుండబెట్టబడ్డాం. ఎంత గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన చేసి, ఆయనకు ప్రార్థించిన వారి ఎడల ఆయన కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడు. ఆయన ఇలాంటి కార్యాలను చేయడానికి అత్యధిక శక్తివంతుడు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కొద్ది మాటల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.